hey all, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Bhumi Trends and vlogs. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా జాన్ puttentikalu తీసామన్నమాట. బర్త్డే నెక్స్ట్ డే జరిగింది ఇది. సో ఎవరైనా ఇంకా బర్త్డే వ్లాగ్ చూడకపోతే కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి, బాగుంది వ్లాగ్. సో మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇట్లా టిఫిన్ తీసుకొచ్చుకొని తింటున్నాం అనమాట. నేను తినేసాను, ఇంకా మహి తింటున్నాడు అనమాట అక్కడ. ఇంకా అలా బావి దగ్గరికి వెళ్ళామన్నమాట. మార్నింగ్ మార్నింగ్ బాగుంటుంది రిఫ్రెషింగ్గా అని చెప్పి వరి నాటేశారనమాట మా పొలంలో. కొంచెం ఒక అర్ధ ఎకరం అలా వేసారు, మొత్తం వేయలేదు. మిగతా దాంట్లో ఆకుకూరలు అలా వేసారనమాట. అది కూడా మీకు ముందు చూపిస్తాను చూడండి. వరి నాటేసి వాటర్ పెట్టేశారనమాట. సో వాటర్ పెట్టేసి ఏంటంటే మంచిగా దానంతట అదే పెరుగుతుంది కదా, అందుకని చెప్పేసి. సో ఇంకా ముందుకెళ్తే అక్కడ పక్షుల సౌండ్లు చాలా న్యాచురల్గా బాగా వినిపిస్తున్నాయి అనమాట. ఇంకొకటి మార్నింగ్ మార్నింగ్ మా బావి దగ్గరికి నెమళ్ళు వస్తాయి 6 to 8. So ఇంక వాటి కోసం అని చెప్పి కూడా వెళ్ళామన్నమాట. ఇంకా మా జాన్ చూసారా, చాలా సన్నగా అయిపోయాడు అసలు ఈ మధ్య. ఒక 2-3 వీక్స్ నుంచి అయితే సరిగా తినడం లేదు కూడా, ఎందుకో ఏమో అర్థం కాలేదు నాకైతే. ఇంకొకటి గుండు చేయించిన తర్వాత 3 డేస్ జాన్కి ఫుల్ ఫీవర్ అనమాట, అస్సలు తక్కువ అవ్వలేదు. గుండు చేసేటప్పుడు బాగా ఏడ్చాడు, మీరు కూడా చూస్తారు కదా వీడియోలో, ఇక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. సో ఫీవర్ అయితే వచ్చిందనమాట. సో 3 డేస్ ఉన్నింది, 3 డేస్ తర్వాత తక్కువైపోయింది. ఇవి వచ్చేసి చిక్కుడు చెట్లు, గోరుచిక్కుడు. సో అన్నీ పెద్దగా అయిపోయాయి అనమాట, చాలా ఎక్కువ ఎక్కువ వచ్చేసాయి. అవన్నీ కోసి భువనగిరిలో, అంటే మేముండే డిస్టిక్లో, భువనగిరి డిస్టిక్లో మార్కెట్లో డైరెక్ట్గా అమ్మేస్తారనమాట, తక్కువ ప్రైస్లో అమ్మేస్తారు. సో అవన్నీ కోసి తీసుకెళ్ళాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చుక్కకూర, ఇది లైన్గా కనబడుతుంది కదా చుక్కకూర. ఇంకా అందులో కలుపు వచ్చింది, గడ్డి తీస్తారు కదా, కలుపు గడ్డి. సో అది వచ్చింది. అవతల సైడ్ మాత్రం పాలకూర, ఇంకా తోటకూర అంటారు కదా అది, ఇంకా ఒక 2-3 రకాలైతే వేసారు. సో ఏది ఇష్టమైతే అది తీసుకోవచ్చు అన్నట్టు. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. ఇవి మాత్రం లైన్గా వేసారు ఈ చుక్కకూరను మాత్రం. తోటకూర, పాలకూర మాత్రం ఎట్లా పడితే అట్లా వేసారనమాట. ఎందుకో మరి నాకు అర్థం కాలేదు అది. అన్నీ కూడా నార్మల్గా ఇలా లైన్గా వేసి ఉంటే అయిపోయేది. కాకపోతే ఇలా వేయడం వల్ల ఏంటంటే ఆకుకూర అనేది కొంచెం తక్కువ వస్తుంది కదా, అలా వేస్తే మనకి ఎక్కువ వస్తుంది. సో అది కోయడం కష్టం, ఇది కోయడం ఈజీ అనమాట. సో <laughs> ఎలాగో వేస్తారు కదా, పంటలు పండించే వాళ్ళకే తెలుస్తుంది. సో ఇంక ఇక్కడైతే ఇవన్నీ కూడా కలుపు మొక్కలు వచ్చేసి గడ్డి కన్నా అంటే తినాల్సిన దానికన్నా పిచ్చిగడ్డే ఎక్కువ వచ్చిందనమాట. సో అదంతా తీపిస్తారు. మేము వ్లాగ్ చేసి వెళ్ళిన తర్వాత వచ్చారనమాట వాళ్ళు గడ్డి తీయడానికి. సో కుదరలేదు గడ్డి తీయడం చూపించడం అనమాట. సో ఇంక ఇక్కడైతే నీట్గా ఇవన్నీ కూడా గడ్డి తీసిన పాదులు అనమాట. సో చాలా బాగుంటుంది మా బావి దగ్గర క్లైమేట్. మహికైతే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడైనా లోన్లీ ఫీల్ అయినప్పుడు, బిఫోర్ మ్యారేజ్, ఆఫ్టర్ మ్యారేజ్ కాదు, ఇక్కడే వచ్చి కూర్చునేవాడంట. ఇంక ఇక్కడ వచ్చేసి కోడిని పట్టడానికి నాటుకోడి మా ఇక్కడ నెట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాడు మహి. బట్ పాపం ఎంత ట్రై చేశాడో కానీ ఆ కోడైతే రాలేదన్నమాట. వచ్చింది, వచ్చినట్టు వచ్చింది, కానీ వెళ్ళిపోయింది అసలు అక్కడి నుంచి. ఒక పిల్లలు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు పట్టుకుంటారేమో అనుకున్నాడు మహి. బట్ అది ఇంకా ఎగిరి దుంకేసి పక్కకి వెళ్ళిపోయింది అనమాట. సో మా చేతిలోంచి తప్పించుకుంది, లేకపోతే ఆ రోజు కర్రీ అయిపోయేదన్నమాట. సో ఇంకా మేమైతే ఎబీని సారీ జాన్ని మంచిగా రెడీ చేసేసి ఇలా రెడీ చేసేసాను అనమాట. చూసారా అసలు జాన్ ఎంత సన్నగా అయిపోయాడో. సో నాకైతే ఎలానో అనిపిస్తుంది. తింటున్నాడు, తినట్లేదని కాదు, బట్ చాలా సన్నగా అయిపోయాడు అనమాట. ఒక హాఫ్ కేజీ 750 గ్రామ్స్ అలా తగ్గిపోయాడు సడన్గా ఎందుకో. చూడాలి, మంచి ఫుడ్ పెట్టి ఇంకా వెయిట్ గెయిన్ అయ్యేలాగా చూడాలన్నమాట. ఇంక ఇక్కడ తను ఆడుకుంటున్నాడు. ఇదే అనమాట తన జుట్టు తీసే ముందు వీడియో. సో ఇదే కొంచెం వీడియో అనమాట. ఇంకా తనకి జుట్టు తీసిన తర్వాత లుక్ ఎలా ఉంటుందని చూపెట్టాలన్నమాట జాన్కి. సో అన్నీ భలే క్లియర్గా అబ్జర్వ్ చేస్తాడు జాన్ అయితే మాత్రం. ఎబీ కన్నా కొంచెం ఇంటెలిజెంట్ అనే చెప్పాలి. చిన్న వయసులోనే తెలిసిపోతుంది కదా పేరెంట్స్కి ఎవరు యాక్టివ్ ఉన్నారు అని చెప్పి. జాన్ సన్నగా ఉన్నా కూడా యాక్టివ్గా ఉంటాడు. ఎబీ కొంచెం లావుగా ఉండేవాడు, బట్ ఇంత యాక్టివ్గా ఉండేవాడు కాదనమాట. సో ఇంకా మేమైతే మంచిగా రెడీ అయిపోయి తనకి జాన్కి గుండు చేయించాలని చెప్పి ఇంకా పాస్టర్ గారిని అయితే పిలిచామన్నమాట. వచ్చేసారు, ఆల్రెడీ బయట వెయిట్ చేస్తున్నారు. సో ఇంకా మేము రాగానే ఇలా కొత్తది న్యూ కత్తెర ఒకటి, ఇంకా వైట్ క్లాత్ ఒకటి తెప్పించాడు అనమాట మహి. తెప్పించేసి ఆల్రెడీ పక్కన అక్కడ నిల్చొని ఉన్నారు చూసారు, ఇప్పుడు వచ్చి వెళ్ళారు కెమెరా కడ్డం. ఆ అన్న వచ్చేసి బార్బర్ అన్న అనమాట మా ఊర్లో. సో ఆ అన్నను కూడా పిలిపించేసామన్నమాట. అంటే యాక్చువల్గా చెప్పాలంటే పాస్టర్ గారు కూడా చేయగలరు, బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ప్రొఫెషనల్స్ కదా, బాగా చేస్తారని చెప్పేసి ఇంకా వాళ్ళనే పిలిపించాము.
పర్లేదు బాగానే చేశారు. కాకపోతే ఏంటంటే జాన్కి 2-3 టైమ్స్ తెగిందనమాట. చేసేటప్పుడు లైట్గానే తెగింది. బట్ తర్వాత చూస్తే చాలా పెద్ద పెద్దగానే ఉన్నాయన్నమాట కాట్లు. ఫస్ట్ అయితే 3 కత్తెరలు తీస్తున్నారు పాస్టర్ గారు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో అని చెప్పి. అంటే అది jesus కి సంబంధించిన వర్డ్స్ అనమాట. సో బిలీవర్స్ ఉంటే వాళ్ళకి అర్థమైపోతుంది ఖచ్చితంగా. సో ఇంకా తీసేసిన తర్వాత ఇంకా అన్నకి ప్రిపేర్ చేస్తున్నాం అనమాట, కూర్చొని నీట్గా తీపిద్దామని చెప్పి. యాక్చువల్గా నేను కూర్చుందాం అనుకున్నాను, బట్ నాకు పట్టుకోవడానికి కుదరదని చెప్పేసి ఇంకా మహి వచ్చి పట్టుకున్నారనమాట. సో ఇలా స్టూల్ పైన అయితే కూర్చుంటున్నారు. లాస్ట్కి ఇంకా కిందనే కంఫర్ట్ ఉంటుంది, స్టూల్ పైన కుదరదు అని చెప్పేసి ఇంకా మళ్ళీ కిందనే కూర్చొని గుండంతా గీసారనమాట. బట్ చాలా ఏడ్చాడు జాన్ అయితే. ఎంత ఏడ్చాడంటే స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు, నేను వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి త్వర త్వరగా అయిపోతుంది, కానీ అది నార్మల్గా వీడియోలో అయితే 30 మినిట్స్ ఉందన్నమాట. 30 మినిట్స్ ఏడుస్తూనే ఉన్నాడు జాన్ అయితే. అసలు చాలా బాధ అనిపించింది అట్లా ఏడుస్తుంటే. ఫస్ట్ టైం అనమాట అంతలా ఏడవడం. నార్మల్గా అంతలా ఏడవడు అసలు. సో స్టార్ట్ చేసేసాడు ఆల్రెడీ ఏడవడం అయితే. సో నేను ఎత్తుకుంటున్నాను, మహి ఎత్తుకుంటున్నారు, అసలు తిప్పి తిప్పి ఎత్తుకుంటానే ఉన్నాము. సో ఇంకా కొంచెం లైట్గా వాటర్ తడిపేసేసి ఇంకా గుండు గీయడం అయితే స్టార్ట్ చేసేసారు. అసలు చాలా భయపడ్డాడు. ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా, 3 డేస్ అయితే తగ్గలేదు, అంత భయపడ్డాడు అసలు. ఏడవడమైనా భయపడడమైనా అసలు చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి పిల్లల మీద. సో ఇంకా నేను ఫోన్ ఆన్ చేసి చిట్టి చిలుకమ్మ పెడుతున్నాను, కోకోమెలన్ పెడుతున్నాను, అస్సలు వినట్లేదు అనమాట. సో ఈ చైర్ మీద అయితే కుదరలేదు అసలు కూర్చోడానికి, ఆ అన్నకి తీయడానికి. ఇంకా ప్రశాంతంగా కింద కూర్చొని ఇలా తీస్తున్నారనమాట. ఆ షర్ట్ మెడకు ఒత్తుకుంటుంది జాన్కి, అందుకని చెప్పేసి పైన 2 బటన్స్ అలా తీసేయమని చెప్పి లూజ్ చేశారనమాట. సో కొంచెం ఇలా అలా కదిలినప్పుడు టైట్గా లేకుండా నార్మల్గా లూజ్గా ఉంటే ఏంటంటే కొంచెం ఆయనకు కూడా ఫ్రీగా ఉంటుంది కదా. సో గ్యాప్ ఇస్తున్నారనమాట. ఒక 10 సెకండ్స్కి 30 సెకండ్స్కి అలా చేసి చేసి గ్యాప్ ఇస్తున్నారు. లేకపోతే కదులుతున్నాడు అసలు, చాలా ఘోరంగా కదులుతున్నాడు అటు ఇటు. ఫస్ట్ టైం కదా, చాలా భయపడ్డాడు అనమాట జాన్ కూడా. సో ఏడవడం చూస్తుంటే నాకు మహికి కూడా ఏడుపు వచ్చేసింది అనమాట. అంతలా ఏడ్చాడు జాన్ అయితే. ఎబ్బీ ఏడవలేదు, ఇంతలా ఏడవలేదు అనమాట. జస్ట్ ఏదో స్టార్టింగ్లో ఏడ్చినట్టు చేశాడు కానీ ఏడవలేదన్నమాట. కొంచెం ప్రశాంతంగానే కూర్చున్నాడు. ఎంతైనా పిల్లలు స్టార్టింగ్ అంటే పెద్ద పిల్లలు చేయడం అన్నీ కంపేర్ చేస్తుంటాం కదా పేరెంట్స్గా మనము, మా పెద్దోడు ఇలా ఉన్నాడు, చిన్నోడు ఇలా ఉన్నాడు అని చెప్పి. సో అవన్నీ గుర్తొస్తున్నాయి అనమాట నాకు. ఎబ్బీకి గుండు చేయించేటప్పుడు ఎలా ఉన్నాడు ఏంటి అని చెప్పి. ఇంకా నేను విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాను అనమాట జాన్ని ఏడుపు ఆపేయడానికి, అస్సలు కుదరట్లేదు, ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. బట్ ఆ అన్న మాత్రం చాలా నీట్గా చాలా మెల్లగా చేశారనమాట. మళ్ళీ తెగుతుందేమో అని చెప్పి అంత నీట్గా చేసినా కూడా జాన్కి అయితే తెగింది పాపం. ఫ్రంట్ సైడ్ తెగింది, చాలా అంటే చాలా బ్లడ్ వచ్చిందనమాట. సో లాస్ట్ క్లైమాక్స్లో తెగింది అసలు అది, స్టార్టింగ్లో కూడా కాదు, ఫ్రంట్ సైడ్ అది తెగింది. పాపిడి తీస్తాం కదా, కరెక్ట్గా పాపిడి తీసే దగ్గరే తెగింది ఇప్పుడే అనమాట. సో జస్ట్ అలా వెనకకంటాడు చూసారా, అప్పుడు తెగేసింది అనమాట. సో ఇంకా బ్లడ్ అయితే ఆగలేదు అసలు, కెమెరాలో కనిపిస్తుందో లేదో కానీ చాలా వచ్చింది బ్లడ్ మాత్రం. బేబీ వైస్ పెట్టి తుడిచాము, పట్టుకున్నాము, అసలు ఎంత చేసినా కూడా బ్లడ్ తక్కువ అవ్వలేదు అసలు. <laughs> ఏడుస్తూనే ఉన్నాడు జాన్ అయితే. ఇంకా మేమైతే మెల్లమెల్లగా మెల్లమెల్లగా తీయండి అన్న, తొందర ఏం లేదు అని చెప్పి చెప్తున్నాం అనమాట. సో మేము చెప్పినట్టే తీసాడు అన్న కూడా పాపం. ఎందుకంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి చిన్న పిల్లలతో ఎలా ఉండాలి, ఎలా తీయాలి హెయిర్ అని చెప్పి ఇంక వాళ్ళు బాగానే తీస్తారు. కాకపోతే పేరెంట్స్గా మాకు మా టెన్షన్ అంటే మనకు ఉంటుంది కదా టెన్షన్ ఎంతైనా. సో ఎలా తీస్తారో ఎలా చూస్తారో అని చెప్పి. అది తెగిందని చెప్పాను కదా, అది హెయిర్లో కలిసిపోయినట్టుంది కార్నర్లో. సో ఇప్పుడు తీస్తారు కదా, తీసినప్పుడు కనిపించింది అనమాట. తెగడం మాత్రం ముందే తెగింది, బట్ జుట్టు అనేది కవర్ చేసింది అనమాట, అందుకే కనిపించలేదు. సో కనిపిస్తుందో లేదో కెమెరాలో, బట్ రియల్గా అయితే అక్కడ కూర్చున్నప్పుడు మాకు కనిపించింది అనమాట. ఇప్పుడు చేతి పెడతారు చూడండి, అక్కడ అగో కనిపిస్తుంది కదా బ్లడ్, అగో అక్కడ ఏలు పెడుతున్నాను కదా, అక్కడే తెగిందనమాట. సో ఇందాక హెయిర్ ఉండి కనిపించలేదు అసలు, ఎంత ఫింగర్ పెట్టినా బ్లడ్ అనేది ఆగట్లేదు అనమాట, వస్తూనే ఉంది చాలాసేపు. వాటర్ తాపిచ్చాము. ఇంకా చెప్పాలంటే స్నానం చేపించిన తర్వాత ఆ బ్లడ్ అనేది ఆగిందనమాట. చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా వాళ్ళ స్కిన్, చిన్నది ఏదైనా అయినా కూడా అసలు బ్లడ్ అయితే పరిగెడుతుంది అనమాట. ఎవరా ఏంటా అన్నట్టు చూడ్డానికి అసలు. పాపం అసలు జాను చాలా ఏడ్చాడు ఆ రోజు. కానీ ఇంకా ఆ జుట్టు లేకపోవడం వల్ల ఏంటంటే ఆయనకి ప్రశాంతంగా ఉంది అసలు. నార్మల్గా ఆ జుట్టు పట్టుకొని పీక్కుంటుంటాడు, ఆ చెమటకి చాలా చిరాకు అనిపించేది జాన్కి జుట్టు ఉన్నప్పుడు. <laughs> బేబీ వైప్ పెట్టేసామన్నమాట బ్లడ్ ఆగకపోతుంటే. బట్ అది వైపంతా బ్లడ్ అయింది గానీ బ్లడ్ అయితే ఆగలేదసలు. అంత బ్లడ్ వచ్చింది. ఇంకా అన్న వాళ్ళు కనిపిస్తుందా మీకు? ఆ అన్న వాళ్ళు అంటే ఆ చేసే అన్న పర్లేదమ్మా మంగళోళ్ళ చేయి పడితే మంచిదే అని అన్నారు. మంచిదా కాదా పక్కకు పెడితే <smacks lips> blood వస్తుంటే చూడలేం కదా ఎవరమైనా. అది కాక అంత చిన్న బాబు బ్లడ్ రావడం అసలు <chuckles> ఓకే. బ్లడ్ బ్లడ్ అంటున్నా నేనేమనుకోవద్దు. ఎంతైనా ఇంకా <smacks lips> మన పిల్లలకి ఏమన్నా అయితే అదొక ఫీలింగ్ కదా! అయ్యో! అలా అయ్యేది లేకుండే అని చెప్పి. సో, మొత్తానికైతే కంప్లీట్ చేసేసారనమాట గుండు గీయడం. సో, సక్సెస్‌ఫుల్ ఇంకా. ఇంక తర్వాత ఏంటంటే ఆయనకి డ్రెస్ అదే స్నానం చేపిచ్చేసి డ్రెస్ చేంజ్ చేశాననమాట. ఎబికి, జాన్‌కి సేమ్ సేమ్ వేసేసాను. సో, చెప్పాను కదా నాకు ట్విన్నింగ్ పిచ్చుందని చెప్పి. ఏవైనా సరే ట్విన్నింగ్‌లో వేయాలని చూస్తుంటాను. ఆల్మోస్ట్ అన్నీ కూడా ట్విన్నింగ్‌లోనే తీసుకుంటుంటాను అనమాట. సో, అప్పుడే బ్రదర్స్ ఇద్దరు ఒకేలా కనిపిస్తున్నారని చెప్పి. ఇన్‌ఫ్యాక్ట్ చెప్పాలంటే చాలామంది నన్ను అడిగారు అలా ట్విన్నింగ్ డ్రెస్సెస్ వేయడం వల్ల వీళ్ళిద్దరు ట్విన్సా అక్క అని కూడా అడిగారు. అస్సలు కాదు ట్విన్స్. వీళ్ళిద్దరు ఏజ్ గ్యాప్ 3 ఇయర్స్ అనమాట. ఎబి వచ్చి 2020లో పుట్టాడు. జాన్ 23లో పుట్టాడనమాట. సో, ఇంకా నేనైతే అక్కడ నవ్వుతున్నాను. అసలు ఎట్లా ఏడుస్తున్నాడు ఆపట్లేదని చెప్పి. ఫినిష్ అయిపోయింది మొత్తం కంప్లీట్‌గా. సో, ఇంక వాటర్ పెట్టేసి వెట్ వైప్ పెట్టేసి ఇలా తుడుస్తున్నాం అనమాట. బట్ స్నానం చేపించాలి. స్నానం చేపిస్తేనే ఆ హెయిర్ అంతా వెళ్ళిపోతుంది కదా! సో, ఇంక నేనైతే జాన్ని తీసుకొని స్నానం చేపిచ్చి తీసుకొస్తాననమాట. అంతలోపు ఏంటంటే ఇంకా ఇక్కడ ఆ అన్నయ్య వాళ్ళకి గుండు చేసినందుకు మనీ ఇస్తారు కదా! అది మాత్రం ఇంకా మా అత్తమ్మే ఇచ్చింది. నార్మల్‌గా ఫస్ట్ ఫస్ట్ గుండు చేయించేటప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళే ఇస్తారు కదా మనీ, అలా ఇచ్చిందనమాట. చాలా ఎక్కువే అడుగుతున్నారు ఈ మధ్య అసలు వేటికైనా మనీ. బట్ ఇంక మనం మాట్లాడుకొని చేసుకోవాలన్నమాట. సో, ఆంధ్రాలో ఎంత తీసుకుంటారేమో తెలీదు కానీ ఈ అన్నయ్య మాత్రం <chuckles> 1000 రూపీస్ 1100 అలా అడిగారనమాట. బట్ మా అత్తమ్మ వాళ్ళు బిలో 1000 850 900 అలా ఇచ్చారనమాట నాకు తెలిసి. సో, పర్లేదు నీట్‌గానే చేశారు. అక్కడక్కడ కొంచెం హెయిర్ ఉన్నట్టు అనిపించింది నాకు. బట్ ఆయన చిన్నోడు కదా! ఇంకా అంతకన్నా నీట్‌గా చేయాలనుకోవడం ఇబ్బంది అయిపోతది. అందుకని చెప్పేసి ఇంకా చేసినంత వరకే చాలులే, ఒక 2 వీక్స్‌లో మళ్ళీ చేయించాలి అని చెప్పారు. చూడాలన్నమాట కొంచెం జుట్టు వచ్చిన తర్వాత ఇంకప్పుడు చేపించాలన్నమాట. స్నానం చేపిద్దామని చెప్పి ఇంకా ఆయనకి బట్టలు అయితే ఇప్పేస్తున్నాము అక్కడ. మంచిగా మొత్తం డ్రెస్ అంతా తీసేసి ఆయనని బాత్రూంలోకి అయితే వాష్రూమ్లోకి తీసుకెళ్ళిపోయి నేను స్నానం చేపించి తీసుకొస్తానన్నమాట. సో, ఇలా ఇలా జరిగిందనమాట ఆయన గుండు కార్యక్రమం. అంతలోపు ఇంకా నేను స్నానం అయితే చేపిచ్చేసాను. స్నానం చేపించినప్పటికి కూడా ఇట్లా ఏడుస్తూనే ఉన్నాడు.
ఆపట్లేదనమాట. బ్లడ్ అయితే ఆగిపోయింది. చెప్పాను కదా స్నానం చేపించినప్పుడే ఆగిపోయిందని చెప్పి. సో బయటకలా నవ్వుతున్నాను కానీ చాలా బాధ అనిపించింది అనమాట నాకైతే. అసలు అట్లా ఏడుస్తుంటే చాలా ట్రై చేశాను ఆయన ఏడుపు ఆపిద్దామని చెప్పి, బట్ అస్సలు అంటే అస్సలు ఆపలేదన్నమాట. ఆ గుండు గీకే అన్న వెళ్ళిపోయేదాకా ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా మళ్ళీ పట్టుకొని మళ్ళీ గుండు గీకుతాడేమో అని చెప్పి. సో ఇదొక మెమొరీ అని చెప్పాలి. బట్ బ్యాడ్ లక్ ఏంటంటే ఎవ్వరూ లేరు ఆ రోజు. బర్త్డే రోజు అందరూ వచ్చారు. నెక్స్ట్ డే తీసాం కాబట్టి మేము. అండ్ బర్త్డే రోజే ఎంటికలు ఏంటి, బర్త్డేకి లోపలే చేయాలి కదా అనే ఫార్మాలిటీస్ అయితే మాకు లేవు. ఎందుకంటే మేము బిలీవర్స్ కాబట్టి అలాంటి ఏమీ నేనైతే నమ్మను అనమాట, మహి కూడా. సో ఎప్పుడు తీసినా ఏంటంటే పిల్లలు హెల్తీగా ఉంటే చాలు అనే రకం అనమాట మేము. సో ఇంకా ఎవ్వరు లేరు, నేను, మహి, వాళ్ళ మమ్మీ, పాస్టర్ అమ్మ, పాస్టర్ గారు అనమాట ఓన్లీ. సో ఎందుకు లేరు ఏంటి అనేది మీకు ముందు వ్లాగ్స్లో తెలుస్తుంది, మెల్లమెల్లగా రివీల్ చేస్తాను ఒక్కొక్కటి. సో ఇంకా మేమైతే ఇలా ఇలా ఫ్యామిలీ ఫోటో కోసం అని చెప్పి కెమెరా ముందుకైతే వచ్చామన్నమాట. సో ఎబేకైతే చాలా ఇంట్రెస్ట్ వీడియోస్లో కనిపించడం. అలా జాన్ని నవ్విద్దామని చెప్పి ఇక్కడ నేను ట్రై చేస్తున్నాను, బట్ జాన్ అయితే అసలు చూడట్లేదు, పట్టించుకోవట్లేదు అనమాట. సో ఇంక ఇక్కడ స్టూల్ తీసుకొచ్చేసి ఎబి కిందకున్నాడని చెప్పి పైన నిలబెట్టేస్తున్నాడు అనమాట. ఇప్పుడు కొంచెం సెట్ అయ్యాడు జాన్, కొంచెం ఆడుకోవడం, కొంచెం అటు ఇటు చూడడం స్టార్ట్ చేశాడు అనమాట. సో <laughs> ఇలా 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 నిలబడి మంచిగా ఫోటో పోజులు అయితే ఇచ్చామన్నమాట మేమైతే. ఎలా అనిపించింది మా చిన్నోడి గుండు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే చాలా క్యూట్గా అనిపించింది. ఇంకొకటి, జుట్టున్నప్పుడు జాను సన్నగా కనిపించాడు, గమనించారో లేదో. జుట్టు తీసిన తర్వాత నాకు ఎందుకో కొంచెం బొద్దుగా అనిపించాడు అనమాట. అంటే ఆయన పుట్టడమే సన్నగా పుట్టాడు అనుకోండి, కాకపోతే నాకెందుకో అలా అనిపించింది అనమాట. జుట్టు ఉన్నప్పుడు చాలా సన్నగా, జుట్టు తీసిన తర్వాత కొంచెం పర్లేదు బాగానే ఉన్నాడు అనిపించింది అనమాట. సో నాకేనా మీకు కూడా అలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇదంతా మా ఇంటి దగ్గర చెట్లు ఉంటాయి కదా, సో గ్రీనరీకి చాలా బాగా వచ్చిందనమాట. వీడియో మాత్రం చాలా క్లియర్గా వచ్చింది. సో ఇంక ఇక్కడ మహి అయితే మాకు సెల్ఫీ వీడియో తీస్తున్నాడు అనమాట. సో కెమెరా ట్రైపాడ్కి పెట్టాను కదా, ట్రైపాడ్ని అయితే అటు ఇటు అడ్జస్ట్ చేస్తున్నాడు. సో ఇలా వచ్చింది వీడియో మాత్రం చాలా నీట్గా వచ్చింది. మా వెనకాల చెట్లు, సో మొత్తం క్లైమేట్ చాలా బాగా అనిపించింది అనమాట ఇంటి దగ్గర మాకు. 2 డేస్ అలా వచ్చి మేము అనుకున్న బర్త్డే ఫంక్షను ఇట్లా ఎంటికలు తీసుకొని ప్రశాంతంగా ఇంకా మేము ఉండేది మేడ్చల్లో, సో మేడ్చల్కి అయితే రిటర్న్ అయిపోయామన్నమాట. సో ఇలా జరిగిందనమాట మా చిన్నోడు బర్త్డే అండ్ ఎంటికలు. సో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేసుకోండి, చెప్పండి.
నేను డైలీ వ్లాగ్స్ అయితే చేస్తున్నాను. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. చూడండి వ్లాగ్స్ అంతా. మనమైతే 1000 సబ్స్క్రైబర్స్‌కి దగ్గరలో ఉన్నాము. సో, త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసేసి స్ట్రెంత్ ఇచ్చారంటే మనం మంచి మంచి వీడియోలు ఇంకా చేస్తామన్నమాట. సో, మా జాన్ అయితే ఇంకా ఇప్పుడే చెప్పాను కదా! సెట్ అయిపోయాడని చెప్పి ఇంకా మంచిగానే ఆడుకుంటున్నాడు. గుండు చేయించడం వల్ల ప్లస్ పాయింట్ ఏంటంటే తనకి చెప్పాను కదా! జుట్టులో చిరాకు అనేది లేదనమాట. అంతకుముందు స్వెట్ వస్తే జుట్టులోనే ఉండేది. ఇలా జుట్టు పీక్కునేవాడు. ఇప్పుడైతే ప్రశాంతంగా ఆడుకోవడము, ఇంకా చెప్పాలంటే ఇట్లా నెత్తి కొట్టుకుంటున్నాడు అనమాట. అసలు ఏంటి, అసలు ఏంటి అన్నట్టు ఆడుకుంటుంటాడు ఒక్కడే. చాలా సైలెంట్ జాన్ మాత్రం. చాలా చాలా సైలెంట్. తన పాటికి ఏదో తను ఆడుకుంటుంటాడు. సో, ఇంతే అనమాట ఈరోజు వ్లాగ్. సో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే గనక లాస్ట్ వరకు చూసుంటే ఒక కామెంట్ అయితే పెట్టండి. ఏమని పెడతారంటే జాన్ గుండు బాగుంది అని పెట్టండి కామెడీగా. సో, ఎవరెవరు లాస్ట్ వరకు చూసారనేది నాకు మీరు కామెంట్ పెట్టడం వల్ల తెలిసిపోతుంది. సో, ఈ ఒక్క చిన్న రిక్వెస్ట్ని అయితే యాక్సెప్ట్ చేయండి, లైక్ చేయండి వీడియోని. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో, ఇంతే ఈరోజు వీడియో. Thanks for watching. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. Bye bye, take care.